ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి పదహారవ తేదీ నుండి మార్చి ఇరవై రెండవ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం పన్నెండవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఆర్థిక పరంగా ఈ వారం మీరు ప్రతి అడుగును ఆలోచనాత్మకంగా వేయాల్సి ఉంటుంది. చంద్రరాశికి సంబంధించి శని పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు మీ కార్యాలయంలో మీ గత పనిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే మీకు వ్యాపారంలో చాలా పని ఉంటుంది, కానీ మీరు సమర్థవంతమైన నిర్వహణతో ప్రతిదీ నిర్వహిస్తారు. మీ కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. మీరు క్లిష్ట పరిస్థితుల్ని తెలివిగా ఎదుర్కొంటారు. మీరు స్నేహితుల నుండి సహాయం పొందుతారు. మీరు మీ శత్రువులపై విజయం సాధిస్తారు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా స్థిరంగా ఉంటారు. మీరు మీ పని శైలిలో కొన్ని మార్పులు తీసుకురావాలని అనుకోవచ్చు. దూరపు బంధువుల నుండి సంతోషకరమైన వార్తల్ని అందుకుంటారు. అయితే ఈ వారం మీరు మీ పెద్దల సలహాలను తప్పక పాటించాలి. మీ కళ్ళు మరియు చెవులలో కొన్ని సమస్యలు ఉండవచ్చు. మీరు మీరు డబ్బు ఖర్చు చేయడానికి వెనకాడతారు. వస్తువులను కొనుగోలు చేసేటప్పుడు బేరసారాల్లో తప్పులు చేయవచ్చు. అనవసరమైన అవాంతరాల వల్ల మీరు బాధపడవచ్చు. దూర ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ పిల్లల పెంపకంపై శ్రద్ధ వహించండి. వివాహం మొదలైన శుభకార్యాలకు సంబంధించి తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు హనుమాన్ చాలీసా జపించండి. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పద్దెనిమిదో తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.